Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మరి కోడెలను కొనుగోలు చేసినటువంటి రైతులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఒకటి ఎన్ని పనులనా?
అది నాలుగున్నర, ఒకటి ఆరు.
నాలుగు నాలుగు వన్, ఒకటి నాలుగు, ఒకటి ఆరు.
ఇది నాలుగు వందల ఉంది, అది వచ్చేసి ఆరు వందల ఉంది. ఎవరు అమ్మింది?
మేమే
మీరేనా? రైతే కదా నువ్వు?
రైతే.
ఏం రేటుకి ఇస్తావనా? తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్.
తొంభై
మరి తొంభై ఐదు వేలకైతే అమ్మారంట. మరి ఎక్కడన్నా మనది?
మోత్కూర్, యాదాద్రి జిల్లా.
మోత్కూరు, యాదాద్రి జిల్లా. మీరు ఎక్కడ అమ్ముతారు మరి?
మేము నవాబుపేట సంతలో.
నా పెడతాం. మీకు ఎంత వస్తుంది ఖర్చు ఈ నుంచి ఆడికి?
మాకు ఒక ఆరు వేలు ఖర్చు వస్తుంది.
ఆరు వేలు ఖర్చు వస్తుంది. ఆడికి ఇంటికి దగ్గరికి పోతే మొత్తం లక్ష దాటుతుంది, లక్ష దాటుతుంది.
లక్ష దాటు.
ఏం పేరు అన్న నీ పేరు?
సురేష్.
సురేష్. మీదన్నా ఊరు ఎక్కడ?
గట్టు మండలం, రాయపురం,
గట్టు మండలం. ఏ ఊరు? రాయపురం. ఓకే. ఏం పేరు నీ పేరు?
జనార్దన.
జనార్దన్. ఓకే ఓకే.
గట్టు మండలం జనార్దన.
ఎంత అడిగినావు, ఎంత చెప్పినావు ఫస్ట్?
ఫస్ట్ లక్ష చెప్పిన, లక్ష చెప్పిన ఇక నుండి అన్న తెలుసు.
లక్ష చెప్పి ఐదు వేలు తగ్గిన.
మూడు జతలు ఇప్పటికి ఎన్నిక
అవులే అవులే. వ్యాపారం చేస్తుంటావా నువ్వు?
ఇంకేం లేదు మనకి.
యారు సైడ్ సార్, రైతు రైతు రైతు.
మాకు రైతే మన వల్ల ఎవరు ఉంటే మా వచ్చి సంతకి
అప్పుడప్పుడు వస్తుంటావు సంతకి.
ఆయన వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు ఆయన.
వస్తూ వస్తుంటాం, వస్తాం.
ఎద్దులు ఎద్దులు కాకుండా వస్తాడు.
మనకు కావాల్సిన తొలకొస్తారన్న సంతకి.
ఈయన ఇప్పుడు నీవేనా?
మా అన్ననే సొంత అన్న, పెద్ద అన్ననే కొడుకు.
నీవేనా? అవులే అవులే అవులే. ఓకే ఓకే. మొత్తానికి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి.
కుటుంబంలో బాగుపడరా మంచి.
నీవు రానిలే ఫస్ట్, నీవు రావాలా.
నీవు వస్తావు పడ్డు, నీవు రావాలి పెద్ద మనిషివి.
మొగోడు వచ్చిండు.
ఎన్నేళ్ళు చెప్తున్నావు నీ దగ్గర పని?
నా దగ్గర ఇప్పుడు రెండు సంవత్సరాలు
ఈ పని చేయబట్టి బాగా పోతాయి కదా.
రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు బాగా
బాబు.
ఏం సేంద్రియ పని ఒకటేనా, ఇసుక పనులు ఏమన్నా?
సేద్యం పని, ఉసుక పనులు ఏం లేదు మనకి.
సేద్యం బాడిగా మొత్తం
వెళ్ళే సేద్యం పనులే.
బయటి పనులకు పోయినావు.
బెట్
బయట పనులకు మొత్తం మనం కొట్టేదే బయట పనులే.
బయట పనులు.
బయట రాముడు
ఏం పని నీ పేరు? ఏం పేరు?
రాముడు,
రాముడు. Okay okay.
Rayapuram రాముడు.
మళ్ళీ ఇప్పుడు ఇవి అమ్ముకుంటే మళ్ళీ ఇంక పనులు అయిపోయినాయి కదా,
యా తీసుకోవాలా ఏమన్నా కొంచెం అవసరం ఉంది కదా అట్లా.
ఈ మళ్ళా తెచ్చుకుందాం ఈ పాక అన్నట్ల.
మళ్ళీ తర్వాత కొన్ని దినాలు అయినాక మేత లేదా?
ఇప్పుడు మనకేం మేతలు మేతలు ఉండవు ఇప్పుడు. ఉండే కదా అయింత అయిపోయినాక మనకి నీళ్ళు లేవు.
అవులే.
నీళ్ళు లేని దానికి ఇప్పుడు కాలువల కింద అయితే మనకి మరలు అవి ఇవి పెట్టుకుంటాము, చేసుకుంటాం అనమాట.
హలో ఏమబ్బా
మనకి నీళ్ళు లేని దానికి ఇంకా లావు పసల ఇంకా
తాటికుంట గట్టుమెండ్ర తాటికుంట తప్పట్ల మరుసు
ఓకే ఓకే.
చూస్తే ఏమన్నా సన్న చూసుకుందాం అన్నట్లు ఆలోచన చేసి
మళ్ళీ సన్న తీసుకొని మేపుకుంటే నాలుగు దినాలు అవి
అట్లనా తేమే అది బండి అది
నాలుగు దినాలు ఇప్పుడు అయింత మేత అయిపోయేతలకి పట్టి సొప్ప వేసినాం,
బాగా అవుతాయి,
చూసిరా ఒకసారి పోతాం.
దాన్ని దీన్ని కోసుకొని అట్లా చే చేసుకుంటాం అన్నమాట, సెట్ చేసుకుంటాం.
సెట్ చేసుకుంటావు కదా. ఓకే ఓకే. సన్నదులు తీసుకుంటావు, పాల పాల దూళ్ళు
దూళ్ళు తీసుకుంటే మళ్ళీ ముంగారు పదికి నేర్పుతా నేర్పుతా నీకు.
తేలుతాయి, అవే తేలుతాయి. పని నేర్పుకొని అమ్ముకుంటావు మళ్ళీ అప్పుడు.
సరే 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 పోయిరా సరే ఒకసారి పోయిరా.
ఇంకా మనం నేర్పేదే నీకు.
అంతే. లేవు లేవులే.
అట్లా
ఇవి సన్నదులు అప్పుడే కొనపోయినావు కదా నువ్వు.
అడగలే.
సన్నదుళ్ళు అప్పుడే కనపడినా.
ఓకే Okay okay.
ఓకే ఓకేలేమ్మా.
ఇది నాలుగు ఉంది ఇప్పుడు అంతే.
నాలుగు ఉందేనా?
ఏడ తీసుకుంటివి ఇవి?
ఇది నాలుగు, ఇది అక్కడ అవి సంతలు తెచ్చి
జత మీద తీసుకుంటివే ఒకటి ఒకటి?
లేదు, అది మనము సపరేట్ సపరేట్ తెచ్చినాము.
సపరేట్ సపరేట్ తెచ్చి బాలాజీ.
సపరేట్ అది సపరేట్.
అవునవును. ఓ నాకు తెలియదా ఇంకా.
మనకు అడిగి మంచిగా ఉంటాయి కదా ఎప్పుడు. అదే.
Okay okay.